సో హై గైస్, డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతున్నా. దానికన్నా ముందు కొంచెం వీడియో లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే three point eight update, one of the best update రాబోతుంది. రాబోతుంది ఏంటి, ఆల్రెడీ వచ్చేసింది. మొత్తం క్లియర్ చూపిస్తా. అయితే బీటాలో ఫస్ట్ అప్డేట్ ఇది వచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏం వచ్చింది, ఎంత ఇంత ఎగ్జైట్ అవుతుందని చెప్తాను చూడండి. మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఈ ఫ్లైఓవర్స్ ఏంటో అనుకుంటున్నారేమో, ఎరాంగిల్లోని మనకి ట్రైన్ తీసుకొచ్చాడు. అది కూడా ఈ బ్రిడ్జ్ మీద జమ్ జమ్ అని వెళ్తాయన్నమాట. సో కొన్ని స్టేషన్స్ లా ఉంటే అందులో ట్రైన్ స్టార్ట్ అవుతుంది. మనం ట్రైన్ లోపలికి వెళ్ళొచ్చు, ట్రైన్ పైకి ఎక్కచ్చు, ఎనిమిస్ ఉంటే అటాక్ చేయొచ్చు. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీడియో కూడా చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, ట్రాక్స్ కూడా ఎంత ఎగ్జాక్ట్గా దింపాడు. అండ్ ఆపోజిట్లో ఇంకో ట్రైన్స్ కూడా వెళ్తూ ఉంటాయి. అండ్ ఈ ట్రైన్ రాబోతుందని వన్ మంత్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ ఇంత బాగా తెస్తారని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే నేను తెస్తే ఒక ఓల్డ్ అప్డేట్ వచ్చింది టెస్లాకి సంబంధించింది. అందులో మెట్రో ట్రైన్ లాగా రోడ్డు మీదే కొన్ని మెట్రోస్ అయితే వెళ్తూ ఉండేవి. So two thousand twenty or twenty one update అది. సో ఆ విధంగా తీసుకొస్తారు అనుకున్నాం, కానీ ఇంత రియలిస్టిక్గా తెస్తారనుకోలేదు. అండ్ ఈ ట్రైన్ పైకి కూడా వెళ్ళొచ్చు, ఇలా స్టెప్స్ ఉంటాయన్నమాట లోపల నుంచి. సో ఈ విధంగా వచ్చాం అనుకోండి, ట్రైన్ పైనుంచి కూడా మనం మొత్తం వ్యూ చూడొచ్చు, ఎనిమిస్ మొత్తం చితక్ కొట్టచ్చు అనమాట అందరినీ. అండ్ నెక్స్ట్ అప్డేట్లో ఎరాంగిల్ మ్యాప్ అయితే ఈ విధంగా ఉండబోతుంది. సో మీకు కనిపిస్తున్నాయి కదా కొన్ని డిజైన్స్ లాగా. సో ట్రాక్ అనమాట, రైల్వే ట్రాక్ అది, అదే ట్రైన్ ట్రాక్ అనమాట. ఇది ఇంకా ఫస్ట్ అప్డేటే. ఇంకా నెమ్మది నెమ్మది ఇంకా చాలా ఫీచర్స్ని యాడ్ చేస్తాడు. అండ్ దీంతో పాటు ఒక ప్లేస్ కూడా రాబోతుంది త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్లో. సో ఆ బీటా వర్షన్ ఫస్ట్ అప్డేట్ కాబట్టి ఇంకా చాలా ఫీచర్స్ ఇంకా రాలేదు, ఇంకా చాలా ఫీచర్స్ రావాల్సింది ఉంది. ప్రజెంట్ అయితే ఇది మాత్రం వచ్చింది గైస్. అండ్ దీంతో పాటు మనకు ఓల్డ్ అప్డేట్లో జెట్ ఉంది కదా, మన ఎగరచ్చు ఆ జెట్ యూజ్ చేసి, అది కూడా మళ్ళీ తీసుకొస్తున్నారు వీళ్ళు. సో ఇది వచ్చేసరికి లోడింగ్ స్క్రీన్ గైస్, ఈ విధంగా అయితే ఉండబోతుంది. అండ్ ఈసారి త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్ ఒక ప్లేన్ యానిమేషన్ కదా. సో ట్రైన్ పైనుంచి ఫ్లైట్ వెళ్ళబోతుంది, అలా ఫ్లైట్ పైకి టేకప్ అవుతుంది అనమాట. సూపర్గా ఉంది యానిమేషన్ కూడా. సో నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా కనిపించింది కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో చాలా ఎక్సైటెడ్గా ఉంది త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్ అయితే. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ రాబోతుంది. సో అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.